ఇక్కడ మీరు యష్, వైసీపీ పార్టీకి నువ్వెంత డ్యామేజ్ చేశావో నీకు తెలియకపోవచ్చేమో, కానీ నీలో ఉన్న ఒకే ఒక టాలెంట్ అంటే ఒక విషయాన్ని ప్రజలకు అందరికీ అర్థమయ్యే విధంగా, ప్రజలకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసే ఒక వీడియో చేస్తావు కదా, ఆ వీడియో వల్ల కొన్ని కోట్ల మంది ఆ వీడియోస్తో ప్రభావితమయ్యేవాళ్ళు.
అవును అవును
ఆ ఎఫెక్ట్తోనే మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి వాళ్ళు, ఆ పోలీసులు మిమ్మల్ని టార్గెట్ చేసి ఉంటారు. మీరు ఏదైతే ఆ వీడియోస్ పెడతారో దాంట్లో వివరంగా జనాలకు ఇదో ఈ పథకం, దీనివల్ల ఇది నష్టం, దీనివల్ల ఇన్ని కోట్లు కోల్పోతున్నాం, దీనివల్ల మన రాష్ట్రానికి ఈ విధంగా నష్టం జరుగుతుందని చెప్పేసి ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు.
అవును,
ఆ ఎఫెక్టే జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని టార్గెట్ చేయటం. అంటే ఒకందుకు మీలాంటి వాళ్ళు పార్టీకి, అన్ని పార్టీలకు కావాలి, ఏ పార్టీకైనా కూడా ఏదైనా విషయాన్ని యాక్టివిస్టులు ప్రజలకు ఇది మంచి ఇది చెడు అనే చెప్పగలిగే నీలాంటి వాళ్ళు అన్ని పార్టీస్లో ఉండాలి.
100%
అప్పుడే ఏమవుతుందంటే ప్రభుత్వాలు కానీ ఏవి కూడా అంటే ఆ వీడియోలను చూసి వాళ్ళు ఏమైనా నిర్ణయాలు మార్చుకునే ప్రభుత్వాలు ఉంటే మంచిదే. లేదు ఆ వీడియోలను చూసి యష్ని చంపేయాలి, యష్ని నరికేయాలి అనే ప్రభుత్వాలు ఉంటే మాత్రము మీలాంటి వాళ్ళకి ప్రమాదమే.
100% నా మీద దాడులు చేశారు.
కరెక్టే కదా?
అమెరికాలో కూడా దాడి చేయించారు నా మీద. నేను అప్పుడే వెపన్ లైసెన్స్ తీసుకోవడం జరిగింది. నాకు అమెరికా యుఎస్లో వాషింగ్టన్ డీసీలోనే నా మీద దాడి చేయడం జరిగింది.
ఎక్కడ ఎక్కడ అమెరికాలో ఎక్కడ దాడి చేశారు మీరు? రెసిడెంట్స్ ఎక్కడెక్కడ అమెరికాలో?
Washington DC
Washington. ఎప్పుడు జరిగింది దాడి? ఎవరు చేశారు?
ఇది 2020లో ఎవరు చేశారంటే మనకు తెలియదు కదా. మరి నాకు శత్రువులు ఎవరు లేరు, నాకు ఎక్కడా శత్రువులు లేరు.
అంటే ఎట్లా దాడి ఎక్కడ జరిగిందని
సేమ్ అట్లనే కొన్ని మన మెక్సికన్స్ నల్లోళ్ళు కలిసి నా మీద దాడి చేయే ప్రయత్నం చేయడం, కార్ ఆపే ప్రయత్నం చేయడం, కార్ మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేసే ప్రయత్నం చేశారు.
అంటే మూకమ్మడిగా మీ మీద అటాక్, మ్యాన్ హ్యాండ్లింగ్.
లక్కీగా ఏంటంటే ఆ రోజు 7 మంది దాకా వచ్చారు, నల్లోళ్ళు మెక్సికన్స్ కలిపి.
ఎంతమంది ఉంటారు అక్కడ? మీరు అప్పుడు ఎక్కడున్నారు?
నేను ఆ పార్కింగ్ లాట్లో ఉండున్నాను ఆ రోజు.
ఉన్నారు.
సో ఆ రోజు కార్ దిగుతున్నా వీళ్ళందరూ మూకుమ్మడిగా మీదకి రావడం జరిగింది. నేను మళ్ళీ కార్లో కూర్చోవడం జరిగింది. సో ఆ రోజు ఫ్యామిలీ కూడా ఉంది నాతో, నా పిల్లలు, మా వైఫ్ కూడా ఉన్నారు. ఏం జరుగుతుందో తెలియదు. లక్కీగా నేను వాళ్ళందరూ అరుస్తున్నారు, కార్ల మీద దబా దబా కొడుతున్నారు, ఏం చేస్తున్నారో తెలియదు. కాకపోతే ఆ పార్కింగ్ లాట్లో ఏం జరిగిందంటే అదే టైంలో ఇక్కడ 911.
మీరు వాళ్ళు వస్తూనే కారులోకి కూర్చునేసి డోర్ వేసేసుకున్నారు.
అవును అవును
లోపల మీ పాప, మీ మిస్సెస్ కూడా ఉన్నారు, కానీ కార్ల మీద వీళ్ళు గుద్దుతున్నారు.
అవును.
ఓకే
సో ఆ లక్కీగా ఏంటంటే ఆ టైంలో పార్కింగ్ లాట్లో పోలీస్ కాప్స్ తిరగటము, వీళ్ళు వెళ్ళటము అది జరిగింది. So that's when we realized ఏం జరిగిందని. నేను అప్పుడు ఎమ్మటే పోలీసులు చెప్పడం జరిగింది, 911 కాల్ చేసి ఇట్లా జరిగిందని చెప్పి సీసీ విజువల్స్ చూశారు.
ఓకే. ఏమైనా ఐడెంటిఫై చేశారు ఎవరినన్నా?
అంటే మొత్తం మాస్క్లు వేసుకుంటారు కదా వాళ్ళు.
మాస్కులు వేసుకున్నారు.
అవును,
అంటే అక్కడ ఎవరున్నా ఈ అమెరికన్స్నే
వైసీపీ వాళ్ళు ఇక్కడ అక్కడ వాళ్ళు చెప్పుండి ఉంటారు, వాళ్ళు చేయించుండి ఉంటారు.
వాళ్ళకు అదే వైసీపీ వాళ్ళు ఎవరికన్నా చెప్పింటారు అక్కడ.
అక్కడ ఎంతసేపు అండి, 5,000 రూపాయలు $5,000 ఇస్తే గన్తో షూట్ చేసి వెళ్ళిపోతారు. అదే పెద్ద గన్ కల్చర్ చాలా ఎక్కువ అమెరికాలో.
Okay okay.
So that's when నేను
అయితే మీరు ప్రాణాలు కాపాడుకున్నారు అక్కడ.
యా, దాని తర్వాత నేను వెపన్ లైసెన్స్ తీసుకోవడం జరిగింది. నాకు గన్ లైసెన్స్ కూడా ఉంది యూఎస్లో. I carry a weapon ఎక్కడికి వెళ్ళినా.
ఒకవేళ మీకు అక్కడ మీరు కారులో కూర్చోకుండా ఆ పోలీసులు రాకుండా ఉండింటే ఇప్పుడు మీకు మీ ఫ్యామిలీని కూడా ఏదైనా చేసేసి ఉండేవాళ్లే కదా కదా.
ఏమయ్యేదో ఇంకా. అవును అవును అవును.
అంటే ఒక రకంగా అక్కడ తప్పించుకున్నారంటే చావు అంచుల వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చినట్లేనా?
నేను ఎప్పుడు చావుకి భయపడలేదండి.
మీరు భయపడలేదు, మీరు భయపడకపోవచ్చు, మీ భార్య ఉంటుంది, మీ బిడ్డ ఉంటారు, వాళ్ళకు దీనికి సంబంధం ఉండదు ఈ రాజకీయాలకు.
అవును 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 అవును
మీ వరకంటే ఓకే, కానీ మీ వల్ల వాళ్ళు కూడా ఎఫెక్ట్ అయ్యేవాళ్ళు కదా.
అవును. Of course family effect అయింది.
అంటే మీరు ఒక రకంగా చావు అంచు వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చారు.
అవును
దాని తర్వాత లోకేష్ గారు మీకు కాల్ చేశారా?
తప్పకుండా. అంటే ఈ ఇష్యూ అందరు చెప్పాము, లోకేష్ గారు ఎప్పుడూ అండగా నిలబడ్డారు. లోకేష్ గారికి ఏ ఇష్యూ వచ్చినా సరే నేను ఆయనకు నోటిఫై చేస్తాను. He is always supportive, దానిలో ఎటువంటిది ఏం లేదు. ఎప్పుడైనా సరే ఏ ఇబ్బంది వచ్చినా, నాకు ఇది కావాలి, ఇది చేయాలనుకుంటున్నా సరే హీఈస్ ఆల్వేస్ సపోర్టివ్. బాబు గారు ఎంత సపోర్టివ్గా ఉండేవారో లోకేష్ గారు కూడా అంతే సపోర్టివ్గా ఉంటారు. సో దానిలో ఎటువంటిది ఏం లేదు. నాకు పార్టీ పరంగా ఇష్యూ ఏం లేదండి. పార్టీ పరంగా, అధిష్టాన పరంగా లోకేష్ బాబు గారు, అదేవిధంగా Chandrababu నాయుడు గారు వారి తరఫు నుంచి అయితే నాకు ఎటువంటిది ఇష్యూ సపోర్ట్ లేదు.
సపోర్ట్ ఎంతో ఉంది.
సపోర్ట్ ఉంటుంది 100% ఎప్పుడు కూడా,
ఇంకా మీరు ఏదైనా ఉంటే పోరాటం చేసుకుంటూ వెళ్ళటమే.
అంతే. నాకు లోకేష్ గారు మొన్న అమెరికా వచ్చినప్పుడు కూడా ఏం చేయాలనుకుంటున్నావు, ఏం కావాలి,
అదే మీరు లోకేష్తో పాటు కూర్చొని ఉన్నారు, కూర్చొని ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నారు.
అవును అవును అవును, సమ్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి మాట్లాడుతున్నాము.
ఏం మాట్లాడుతున్నారు అక్కడ మీరు?
సో మేము కూడా ఇన్వెస్ట్మెంట్స్, నేను 2014లో కూడా కొంత కీలక పాత్ర పోషించే ఇన్వెస్ట్మెంట్స్ రావడానికి తీసుకొచ్చా.
అంటే కొన్ని కంపెనీలని ఏపీ గవర్నమెంట్కి అటాచ్ చేయటము. ఓకే
ఇప్పుడు కూడా అదే చేస్తున్నాము. మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాగుపడటానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాము.
ఓకే.
ఖచ్చితంగా దానికి వాళ్ళు రెస్పెక్ట్ చేస్తారు, మేము వాళ్ళని రెస్పెక్ట్ చేస్తాం. That's all it is. మాకు పదవులు ఏమైనా కావాలని అడిగాడు, పదవులు ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. That's all it is. నేను బిజినెస్లో గ్రో అవ్వాలనుకుంటున్నాను అన్న. సో what ever నీకు ఏం కావాలని చెప్పండి, హెల్ప్ చేద్దాం అన్నారు. That's all it is.
పాలిటిక్స్లో ఇంట్రెస్ట్ లేదు మీకు?
నాకు Chandrababu నాయుడు గారు పోటీ చేయండి, ఇక్కడ పోటీ చేయండి అని Chandrababu నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ అడిగితే, చెప్తే, ఆదేశిస్తే తప్పకుండా పోటీ చేస్తా.
ఓకే.
ఖచ్చితంగా పోటీ చేస్తా.
పోటీకి రెడీ, అవకాశం వస్తే.
నేను రెడీ, అవకాశం వస్తే నేను రెడీ.
ఓకే. లేకపోతే బిజినెస్ చేసుకుంటూ వెళ్ళటం.
నేనేం యా బిజినెస్ చేసుకుంటూ వెళ్దామని.
Okay okay okay.
So దాని ప్రకారం వెళ్దామని, అంతమించి ఏం లేదు. నేను అందరిలాగా రాజకీయాలకు దూరంగా ఉంటా అని చెప్పట్లేదు. ఖచ్చితంగా అవకాశం వస్తే 100% పోటీ చేస్తా.
మొన్న 2024లో మీరు అధికారంలోకి వస్తారని మీకు కాన్ఫిడెన్స్ ఉన్నిందా?
100% కాన్ఫిడెన్స్ ఉన్నది.
మీరేమో ఈ మాట అంటారు, జగన్మోహన్ రెడ్డి ఏమో 40, 50తో బయటికి పడిపోతామని కూడా ఆయన ఐప్యాక్లో చెప్పేసి కూడా వెళ్ళిపోయాడు. వాళ్ళు అంతే కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఆ జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ చూసిన తర్వాత మీకు మనసులో ఎక్కడన్నా అనుమానం కలిగిందా?
అస్సలు అనుమానం కలగ. నేను I think నేను మీకు కూడా మా టీం సెర్చ్ చేసిన సర్వే రిపోర్ట్ కూడా పంపించినట్టున్నా మీకు.
అవునవునవును.
మా టీం చేసిన సర్వే రిపోర్ట్ లెక్కలు సేమ్ యాజ్ it ఈస్గా వచ్చినాయి. Pawan kalyan గారికి 18 నుంచి 21 వస్తాయని చెప్పా, అవే వచ్చినాయి.
ఓకే.
మనకి ఎన్ని ఎమ్మెల్యే సీట్లు వస్తాయో కూడా చెప్పాము. 11 సీట్లు వైసీపీకి వస్తాయని చెప్పి చెప్పిన ఏకైక సర్వే టీం మా టీమే.
ఓకే.
మీకు నా ట్విట్టర్లో కూడా ఉంటుంది చూడండి. సో అంత యాక్యురేట్గా, ఎందుకంటే నేను పులివెందుల్లో కూడా క్యాంపెయిన్ చేయడం జరిగింది.
ఓకే.
పులివెందుల్లో క్యాంపెయిన్ చేసినప్పుడు పులివెంద వీధుల్లో ఒక తాత కూర్చుంటే ఆయన అడిగా, ఏంటయ్యా ఏం తాత ఎవరు కోటేస్తున్నావు అంటే,
అంటే మీరు పులివెందులకు కూడా వెళ్ళారా?
పులివెందుల్లో కూడా క్యాంపెయిన్ చేశా.
ఎన్ని రోజులు ఉన్నారు అక్కడ?
నేను మొత్తం 79 నియోజకవర్గాల్లో క్యాంపెయిన్ చేశా. ఏ నియోజకవర్గంలో కూడా నేను క్యాంపెయిన్ చేసిన నియోజకవర్గంలో ఏ నియోజకవర్గంలో కూడా వైసీపీ గెలవాల.
నో నో నో, పులివెందుల్లో మిమ్మల్ని కనుక్కోలేదా ఎవరు?
కనుక్కున్నారండి, ఉన్నారు, మన వాళ్ళు లేరా?
ఉన్నారు ఉన్నారు, బీటెక్ రవి వీళ్ళంతా ఉన్నారు. ఓకే.
మనకు ఆల్రెడీ లోకేష్ గారు ప్రొటెక్షన్ ఇచ్చారు మనకి ఆ క్యాంపెయిన్లో. సో ఇష్యూ ఏం లేకుండింది. అరుగు మీద కూర్చున్న తాతను అడిగితే నేను ఆయన వైసీపీ వాడు అనుకొని చెప్పకపోతే, నేను అన్న తాత నేను Chandrababu మనిషిని తాత, నువ్వు Chandrababu కే ఓటేయాలి తాత ఈసారి ఖచ్చితంగా అంటే, ఆయన జగన్ని తిట్టని బూతులు లేవు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, వివేకం సార్ని చంపేసింది ఈడే అనే మాటలు పులివెందుల్లో మనుషులు అన్నారు. అప్పుడు మాకు అర్థమైంది ఇంత వ్యతిరేకత ఉందా అని. చూశారుగా జగన్మోహన్ రెడ్డి ఎంత మెజారిటీ వచ్చిందో, ఎంత సంగతి అంతా చూశారు కదా. సో సిచ్యువేషన్ ఏంటంటే ప్రజలకి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎలాంటి వాడు, జగన్మోహన్ రెడ్డి వల్ల రాష్ట్రం ఎంత సర్వనాశనం అయిపోయింది అనే విషయం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఫుల్ క్లారిటీ ఉంది. జగన్మోహన్ రెడ్డి జీవితంలో ముఖ్యమంత్రి కాలేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఇది వాస్తవం. ప్రజలు ఎవ్వరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఒక నాయకుడిలాగా యాక్సెప్ట్ చేసే పరిస్థితులు లేరు. అందుకనే కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాల.
పోనీ ప్రజలకి జగన్మోహన్ రెడ్డి ఎలా కనపడుతున్నాడు అనుకుంటున్నారు మీరు?
ఒక రాక్షసుడిలా కనపడుతున్నాడని నేను అనుకుంటున్నాను.
ప్రజలకి?
అవును, ఖచ్చితంగా. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నన్ను ఎవరు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డికి ఇంకా 36% ఓటు బ్యాంక్ ఉంది అని అంటారు.
అవును.
ఖచ్చితంగా మీరు ఒక విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక రాజకీయ నాయకుడికి ఒక ఉగ్రవాదికి ఇద్దరికి ఫ్యాన్స్ ఉంటారు. ఓకే, ఉగ్రవాదికి కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది, రాజకీయ నాయకుడికి కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. ఎగ్జాంపుల్, కసబ్ లాంటి వాడికి వాడు వచ్చి మన భారతదేశాన్ని ఏదో చేయాలనుకుని దొరికిపోయి అంత మారణహోమం సృష్టిస్తే, ఇక్కడున్న భారతీయ కోర్టు ఆయనకి మరణశిక్షణ ఇస్తే వాడికి మరణశిక్ష వేయొద్దు అని చెప్పి పోరాడిన వాళ్ళు కూడా మన భారతదేశంలో ఉన్నారు.
ఎస్,
అవునా? వాడి తరఫున వాదించిన లాయర్లు కూడా మన భారతదేశంలో ఉన్నారు.
భారతదేశీయులే. అవును,
అవునా? ఒక రేపిస్టు ఒక అమ్మాయిని అంత దారుణంగా రేప్ చేసి చంపేస్తే ఢిల్లీలో వాడి తరఫున వాదించడానికి లాయర్లు ఉన్నారు.
ఢిల్లీలో.
వాడిని ఉరిశిక్ష వేయొద్దని చెప్పి మానవ సంఘాలు ఏదేదో సంఘాలు వాడికి ఉరిశిక్ష వేయొద్దని చెప్పి వాళ్ళ తరఫున ర్యాలీలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలానే జగన్మోహన్ రెడ్డికి కూడా కొంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది.
ఉండకు దానిలో ఎటువంటి అదేం పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు.
మీరు జగన్మోహన్ రెడ్డిని ఒక కసబ్తో పోలుస్తున్నారు, ఒక ఢిల్లీలో రేపిస్ట్తో పోలుస్తున్నారు.
అంటే నేను ఎవరితో పోల్చట్లేదండి, అంటే ఏంటంటే ఒక ఎగ్జాంపుల్స్ చెప్తున్నా.
Example, okay.
ఎట్లా అంటే జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ మైండ్ సెట్కి అనుకూలంగా ఉన్న ఫాలోయింగ్ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమ్మాయిలని ఎంత దారుణంగా, ఎంత నీచాతి నీచంగా ట్రోల్ చేశారో మీరు చూశారు. కన్న తల్లిని, తోడబుట్టిన చెల్లిని, బాబాయ్ కూతుర్ని ఏ రకంగా ఎంత అవమానించారు, ఎంత హీనాతి హీనంగా మాట్లాడారో మనం చూసాం. ఇంకా ఇంట్లో వాళ్ళ గురించే అంత హీనంగా మాట్లాడించే జగన్మోహన్ రెడ్డి బయట వాళ్ళని వదిలేస్తాడా అని అంటే వదలడం నేను అనుకుంటా. ఇంకా వాళ్ళ పార్టీలో ఉన్న కొంతమంది ఆయనకు అనుకూలంగా ఉండే మైండ్ సెట్ వాళ్ళు ఇంకా ఆయనకు సపోర్ట్ చేయకుండా ఎలా ఉంటారు చెప్పండి? ఆయనకే సపోర్ట్ చేస్తారు కదా.